భద్రాచలంలో జరిగే శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి ఎయిట్ ఇంక్లైన్ కాలనీ భక్తాంజనేయ దేవాలయంలో రామభక్తులు గోటితో వడ్లను ఒలిచి తలంబ్రాలను తయారు చేశారు. ఈ తలంబ్రాలను భద్రాచలంలో జరిగే శ్రీ సీతారామ కళ్యాణానికి పంపించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమం టీటీడీ ప్రచార ధర్మశాస్త్ర సభ్యుడు కుందారపు సదానందం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ఆలయ ప్రధాన అర్చకులు సుమంతచారి, భక్తులు తదితరులు ఉన్నారు. కాగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి తమ వంతు బాధ్యతగా స్వామివారి అక్షింతలు తయారు చేయడంలో పాలు పంచుకోవడం గొప్ప విశేషమని తెలియజేశారు.
సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవంలో భాగంగా టీటీడీ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో తలంబ్రాలు భద్రాచలం నుంచి వచ్చిన వడ్లను గోటితో ఒలిచి తలంబ్రాలు సేకరించడం జరిగినది. మహిళా భక్తులు, టీటీడీ ధర్మ ప్రచార సభ్యులు సదానందం గారు, అలాగే వైనాల తిరుపతి గారు, గడ్డం తిరుపతి గారు, రమేష్ గారు, మహిళా భక్తులందరూ మన భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ఆలయ కమిటీ సహకారంతో తలంబ్రాలు ఒలిచి భద్రాచలానికి పంపించడం జరుగుతుంది. మీరందరికీ సహకరించి స్వామివారి కృపకు పాత్రలు. కళ్యాణోత్సవంలో మీరు కూడా తలవంతు సహకారం చేసినట్టు అవుతుంది. జై.
భగవద్బాంధవులందరికీ నమస్కారాలు. ఈరోజు భద్రాద్రి నుంచి రా శ్రీరాముని కళ్యాణ మహోత్సవం పురస్కరించుకొని వారి తలవాలకు చేయడం కోసమని అక్కడి నుంచి భద్రాద్రి నుంచి బియ్యం వడ్లు రావడం జరిగింది. దాన్ని శ్రీ రాజరాజేశ్వర సేవా సమితి సదానందం గారి ఆధ్వర్యంలో యావత్ తెలంగాణ మొత్తము ఎయిట్ ఇంక్లైన్ కాలనీ హనుమాన్ దేవస్థానము స్థానానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో ఉన్న భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మహిళా హనుమాన్ టెంపుల్ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా సేవా సమితి ఆధ్వర్యంలో ఒక ఎయిట్ ఇంక్లైన్ కాలనీ మహిళా సోదరిమణులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని రాముల వారి తల్వాలకు ఇక్కడ వారి చేతి గోర్లతోని వడ్లను ఒలిసి తలంబ్రాలు చేసి ఆ దేవస్థానానికి పంపడం, వారి కృప, శ్రీరాముని కృప అందరి మీద ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండ ఉండాలని ఆ భగవంతునికి సేవాభావంతో ముందుకు వచ్చేస్తున్న మా ఎయిట్ ఇంక్లైన్ కాలనీ మహిళా సోదరిమణులందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఆ రాముని ఆశీస్సులు ఉండాలి, అంత తెలంగాణ ప్రభుత్వం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం.
కార్యక్రమంలో గాజుల రమేష్, గడ్డం తిరుపతి, సంగీత, సుజాత, భాగ్యలక్ష్మి, నాగేశ్వరి, సుశీల, రాజయ్య, అనసూయ, కవిత, సరోజ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.